అక్కినేని నాగార్జున కెరీర్లో గుర్తుండిపోయే సినిమా శివ. ఈ సినిమా ఒక మైలురాయిగా నిలిచిపోయింది. భారతీయ సినిమా గమనాన్ని మార్చేసింది శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాన్ని క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమాని ఆ సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, అలాగే వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని బాగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు, డ్యాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించాయి. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజున సాధించిన కలెక్షన్స్ కూడా ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. రీ రిలీజ్ అయినప్పుడు తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. చెప్పాలంటే రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో ఒక రికార్డు ఇది. శనివారం కూడా అదే జోరు చూపించింది. సుమారు రెండు కోట్ల మేర కలెక్షన్ సాధించింది. ఈ సినిమాకి ప్రతిరోజు వసూళ్లు అయితే బాగానే పెరుగుతూ వచ్చాయి. దాదాపు మూడో రోజు కోటి ఇరవై లక్షలు, నాలుగో రోజు ఎనభై లక్షలు, ఐదో రోజు కోటి ఆరు లక్షలు, ఇక ఏడో రోజు ఎనిమిదో రోజు కలిపి కోటి ముప్పై లక్షల మేర కలెక్షన్స్ వస్తే తొమ్మిదో రోజు అరవై ఐదు లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. శివ సినిమాకు ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. దానికి సాక్ష్యమే ఈ కలెక్షన్ల సునామీ. సినీ విశ్లేషకులు ఇదే తెలియజేస్తున్నారు. మొత్తానికి కలెక్షన్లు రీ రిలీజ్ సినిమాకు మార్కెట్లో కొత్త ఊపుని తీసుకువచ్చాయి. నవంబర్ పద్నాలుగున విడుదలైన ఈ సినిమా శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త సినిమాలు కూడా గట్టి పోటీని ఇచ్చింది. సాధారణంగా కొత్తగా విడుదలైన సినిమాలు బాక్సాఫీస్పై ఆధిపత్యాన్ని చలాయిస్తాయి. కానీ శివ మాత్రం దానికి భిన్నం. రీ రిలీజ్ అయిన శివ కొత్త సినిమాల కలెక్షన్లకు ఏమాత్రం తీసిపోకుండా అంతకు మించి వసూళ్లు చేసింది. చాలా చోట్ల తన సత్తా ఏంటో మరోసారి రుజువు చేసింది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం సినిమాకు మరో పెద్ద బలమైంది. ముఖ్యంగా బోటనీ పాట ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉంటాయి. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రమే ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం.